హయత్ నగర్ జిల్టిన్ స్టిక్స్ పేలుడు కలకలం రేపింది. పోలీస్ స్టేషన్ ఆవరణలోనే చెత్త తగలబెడుతూ ఉంటుంటే ఈ ఘటన సంభవించింది. ఈ ప్రమాదంలో శాంతమ్మ అనే స్వీపర్ కు తీవ్ర గాయాలయ్యాయి. సీజ్ చేసి ఉన్న జిలటిన్ స్టిక్స్ పేలి ఉంటాయని పోలీసులు అనుమానిస్తున్నారు. శాంతమ్మ పరిస్థితి సీరియస్ గా ఉన్నట్లు సమాచారం. అయితే విషయం ఏంటో, ఈ ప్రమాదం ఎలా జరిగిందో చెప్పేందుకు హయత్ నగర్ పోలీసులు నిరాకరిస్తున్నారు. Bomb squad team, dog squad తో తనిఖీలు నిర్వహిస్తున్నారు. పేలుడుకు కారణాలేంటో ఆరా తీస్తున్నారు. రైట్, ఈ అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, అప్డేట్స్ ఏంటి?
రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని హయత్ నగర్ పోలీస్ స్టేషన్ లో పేలుడు కలకలం రేపింది. ఉదయం పోలీస్ స్టేషన్ ఆవరణను శుభ్రం చేస్తున్నటువంటి మహిళ అక్కడ ఉన్నటువంటి స్టోర్ రూమ్ వెనకాల అక్కడ చెత్తను ఊడ్చేందుకు వెళ్ళింది. ఆ క్రమంలో పెద్ద ఎత్తున పేలుడు సంభవించింది. ఈ క్రమంలో ఆ స్వీపర్ ఎవరైతే ఉన్నారో శాంతమ్మ తీవ్రంగా గాయపడింది. ఆమెని అక్కడ ఉన్నటువంటి సిబ్బంది హుటాహుటిన హాస్పిటల్ కి తరలించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి కొంచెం కాస్త సీరియస్ గానే ఉన్నట్టు తెలుస్తా ఉంది. అసలు పోలీస్ స్టేషన్ వెనకాల ఈ పేలుడు గల కారణం ఏంటి అనేది పోలీసులు బాంబ్ స్క్వాడ్ రప్పించి అదేవిధంగా డాగ్ స్క్వాడ్ తో విస్తృతంగా అయితే తనిఖీలు చేస్తా ఉన్నారు. ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం గతంలో వివిధ ప్రాంతాల్లో పోలీసులు జిల్టన్ స్టిక్స్ సీజ్ చేసినట్టు తెలుస్తుంది. ఆ మేరకు స్టోర్ రూమ్ లో వాటిని భద్రపరిచారు. అయితే ఆ చెత్తలో మరి ఎలా పడిపోయిందా లేకపోతే ఎవరన్నా అక్కడ వేసారా తెలియదు, కానీ ఆ సమయంలో పేలినట్టు తెలుస్తా ఉంది. మరి జిల్టన్ స్టిక్ అట్లా పేలడానికి గల కారణం ఏంటి అనేది కూడా పోలీసులు విశ్లేషిస్తున్నారు. అసలు జిల్టన్ స్టిక్ అయినా లేకపోతే ఈ ప్రమాదానికి, ఈ పేలుడుకు ఇంకేం ఏమైనా కారణం ఉందా అన్న కోణంలో విస్తృతంగా దర్యాప్తు అయితే చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అక్కడికి ఏసీపీతో పాటు డీసీపీ ఉన్నతాధికారులు కూడా చేరుకున్నారు. చేరుకునే ఆ బ్లాస్టింగ్ గల కారణాలు ఏంటి అనేది అయితే వాళ్ళు పరిశీలిస్తా ఉన్నారు. జిల్టన్ స్టిక్ పేలుడు అన్న అనుమానం అయితే వ్యక్తమవుతా ఉంది. అయితే పోలీస్ స్టేషన్ లో పేలుడుకు సంబంధించి మాత్రం అధికారులు వివరాలు చెప్పడానికి నిరాకరిస్తున్నారు. ఎవరైనా కావాలని చెప్పేసి ఆ వెనకాల ఏమన్నా పేల్చారా లేకపోతే అసలు ఏంటి కారణాలు, ప్రాథమిక కారణాలు ఏంటి అనేది కూడా పోలీసులు దర్యాప్తు అయితే కొనసాగుతా ఉంది. ఒక విధంగా హయత్ నగర్ పోలీస్ స్టేషన్ ఒకసారి ఉలిక్పాటుకు గురైందనే చెప్పాలి. ఆ పోలీస్ స్టేషన్ లో అప్పటికే కొద్దిమంది సిబ్బంది ఉన్నారు. వాళ్ళతో పాటు వివిధ కంప్లైంట్స్ కోసం వచ్చిన వాళ్ళు కూడా ఉన్నట్టు తెలుస్తా ఉంది. పోలీస్ స్టేషన్ వెనకాలే ఈ పేలుడు సంభవించడంతో వాళ్ళందరూ కూడా ఒకసారిగా ఉలిక్కిపడ్డారు. అసలు ఏం జరిగిందో తెలియక వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి పరుగులు పెట్టినటువంటి సిచ్యువేషన్ అయితే ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఈ ప్రమాదంలో శాంతమ్మ అనే స్వీపర్ తీవ్రంగా గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆమెకు అయితే హుటాహుటిన హాస్పిటల్ కి తరలించి చికిత్స అందిస్తా ఉన్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించి పోలీసులు అయితే విస్తృతంగా దర్యాప్తు కొనసాగిస్తా ఉన్నారు. Soujanya.
Right, thank you Sunil.
హయత్ నగర్ జిల్టన్ స్టిక్స్ పేలుడు కలకలం రేపింది. పోలీస్ స్టేషన్ ఆవరణలో చెత్త తగలబెడుతూ ఉంటుంటే ఈ ఘటన సంభవించింది. ఈ ప్రమాదంలో శాంతమ్మ అనే స్వీపర్కు తీవ్ర గాయాలయ్యాయి. సీజ్ చేసి ఉన్న జిలటిన్ స్టిక్స్ పేలి ఉంటాయని పోలీసులు అనుమానిస్తున్నారు. శాంతమ్మ పరిస్థితి సీరియస్ గా ఉన్నట్లు సమాచారం. అయితే విషయం ఏంటో, ఈ ప్రమాదం ఎలా జరిగిందో చెప్పేందుకు హయత్ నగర్ పోలీసులు నిరాకరిస్తున్నారు. Bomb squad team, dog squad తో తనిఖీలు నిర్వహిస్తున్నారు. పేలుడుకు కారణాలేంటో ఆరా తీస్తున్నారు.
వచ్చింది. ఆ సౌండ్ ఏంటంటే చూసేసరికి బయటకు వచ్చేసరికి పోలీస్ స్టేషన్ లో ఒక చిన్న షెడ్ ఉండే, ఆ షెడ్ లో చిన్న సౌండ్ లేక బాగా సౌండ్ వచ్చింది. ఒకసారి మేము ఇంట్లో కూడా అందరం ఏదో అనుకుని వచ్చేసరికి బయట ఏమో బాగా సౌండ్ వచ్చి అందరూ చూస్తున్నారు. అందరు ఇప్పుడు దాన్ని ఏందనేసరికి అందరు ప్రయత్నిస్తున్నారు దాని గురించి ఏంటి అని. ఈ హయత్ నగర్ పీఎస్ లో బాగా సౌండ్ వచ్చింది, బాంబు లెక్క సౌండ్ వచ్చింది. సౌండ్ దాని పక్కనే ఒకటి ట్రాన్స్ఫార్మర్ లెక్క ఉన్నది. మేము ట్రాన్స్ఫార్మర్ ఏమో అనుకున్నాం, కానీ ట్రాన్స్ఫార్మర్ కాదు, అది లోపల షెడ్ లో సౌండ్ వచ్చింది, మొత్తం వేలిపోయింది, మొత్తం మంటలు లెక్క వచ్చినాయి దాంట్లో. అంటే పక్కన ఒక ముసలామె ఉండే, ఆ ముసలామె కొంచెం నల్లగా అయిపోయింది ముఖం కూడా, ఆమె కొన్ని కళ్ళు కూడా బయటకు వచ్చినాయంట, అదే అయింది. ఆమె జల్దీ హాస్పిటల్.